ఉదయగిరి మండల తహసీల్దార్ రామ్మోహన్ కు సోమవారం రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో పరిరక్షణ వేదిక సభ్యులు ఫిర్యాదు చేశారు. ఉదయగిరి నడిబొడ్డులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల సమీపంలో 4 దశాబ్దాల క్రితం నిర్మించిన గ్రామ రెవెన్యూ భవనాన్ని ఆదివారం కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసి ఆక్రమణకు ప్రయత్నించారు. ఈ సందర్భంగా రాజ్యాంగ పరిరక్షణ వేదిక సభ్యులు బెజవాడ బాలగురవయ్య మాట్లాడుతూ, లక్షలాది రూపాయలు విలువ చేసే ఈ స్థలాన్ని బయటి నుంచి వచ్చిన వ్యక్తులు వారి స్వార్థ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటూ ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసి ఆక్రమించుకోవడం సహించరాని నేరమన్నారు. ఈ విషయంపై నిన్నటి నుంచి అధికారుల దృష్టికి గ్రామస్తులు తీసుకువెళ్లినప్పటికీ అధికారులు రాజకీయ ఒత్తిళ్లతోనా లేక స్వార్థ ప్రయోజనాలతోనా పట్టించుకోకపోవడం దారుణమని అన్నారు. 2 రోజుల్లో కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో పట్టణంలోని ప్రజలందరితో కలిసి ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాజ్యాంగ పరిరక్షణ వేదిక సభ్యులు, ఉద్యమ నాయకులు పాల్గొన్నారు.
తీసుకున్నారు సార్ వేరే వాళ్ళు ఏం రోడ్ ఏమైనా రోడ్ ఏమైనా
ఇంకేం తీసుకుంటారు వచ్చేది?
ఏయ్.
సార్, పోలీస్ స్టేషన్ ఇచ్చారా కంప్లైంట్? రిటర్న్ కూడా మన డిపార్ట్మెంట్ రిటర్న్ కూడా
ఆర్ఐ నిన్నే ఇచ్చేసాను. ఇది కంప్లైంట్ ఇది చెప్పాలని అవసరం లేదు, ఎప్పుడో ఇచ్చేసాను.
రాసిచ్చాడు సార్, ఎవరి సంగతి లేకుండా.
ఇంకేం జరగదు సార్.
వాళ్ళు రాత్రులు కూడా చేశారు.
ఏం చేస్తున్నారు? నేను ఇందాక కూడా పోయి వచ్చా గంట కిందట. నిన్న ఎలా ఉందో ఇప్పుడు కూడా అలా ఉంది.
అదే సార్, ఉండేటువంటి ఆస్తులు మనం కాపాడుకోకపోతే అధికారులు మీరు మన ఆస్తులు అనేవి కూడా మీయే.
పగలగొట్టే వాళ్ళు సార్.
నేను అవన్నీ చూసేసాను.
మేము
మీరు చెప్పే లోపలే మేము కంప్లైంట్ ఇచ్చేసాము. ఎవరు చేశారు ఏంటి అనేది. తర్వాత అది ఇప్పుడు కూడా పోయి చూసుకొని వచ్చాను ఒక గంట కింద 3:30కి. ఇప్పుడు ఏమైనా తీసుంటే నాకు తెలియదు, ఎవరు తీసారో దాని మీద కూడా కంప్లైంట్ ఇచ్చాను.
ఈరోజు అయితే ఏం చేయలేదు, ఏం చేయలేదు.
చేయలేదు.
ఈ రోజు అయితే ఏం చేయలేదు, నిన్నే చేశారు.
పగలగొట్టిన ఏం లేదు సార్.
దాన్ని ఏంటంటే ఆ విధంగా కానీ వాళ్ళు వదిలేసినామంటే ఈ 4 రోజులు తీసినప్పుడు అట్ట పేపర్ ఇస్తారులే, తర్వాత మళ్ళీ మనం చేసుకోవచ్చులే అనేది. ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తుల్ని, స్కూళ్ళని అన్నిటినీ బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులు వారి యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటూ వారు ఉన్నటువంటి స్కూల్ని ఉదయగిరి మరియు సీతారాంపురం పోయేటువంటి రోడ్లో ఎప్పటి నుంచో ఉన్నటువంటి పాత స్కూల్ని పగలగొట్టి వాళ్ళ యొక్క స్వప్రయోజనాల కోసము ఉపయోగించుకుంటున్నటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలని నిన్నటి నుంచి గ్రామంలో ఉన్నటువంటి వారు వివిధ విధాలుగా ఉన్నతాధికారులకు తెలియజేసినా కూడా వాళ్ళు పట్టించుకోకుండా వాళ్ళ రాజకీయ ఒత్తిళ్లకి లొంగుతున్నారో లేకపోతే వాళ్ళ యొక్క ఆర్థిక స్వలాభం కోసం లొంగుతున్నారో అర్థం కావడం లేదు. కానీ వారి మటుకు వాళ్ళ మీద ఎటువంటి చర్యలు లేకుండా ఉంటున్నారు. కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరం కలిసి రేపటి నుంచి ఈ రోజు గారి యాక్షన్, ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజుల్లో యాక్షన్ కానీ తీసుకోకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ ముందు లేదా రోడ్ల పైన ధర్నా రూపంలోను రాస్తారోక రూపంలోను ఉన్నతాధికారులకు తెలియజేసుకుంటూ ఎంత దూరానికైనా పోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.